పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ ప్రజల సమస్యలు సర్వత్రా పరిష్కారం కొరకు ప్రతి సోమవారం ఒక్కొక్క మండల కేంద్రంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. పెదకూరపాడు నియోజకవర్గ సమస్యలు విన్నవించుకుని పరిష్కరించుకోవాలని సూచించారు. అమరావతిలో 14, పెదకూరపాడు 22, క్రోసూరు 28, అచ్చంపేట నవంబర్ 4న మండల పరిషత్ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, అట్లనే యువ నాయకుడు నారా లోకేష్ గారి స్ఫూర్తితో, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మన పెదకూరపాడు నియోజకవర్గంలో ప్రజా దర్బార్ నిర్వహించడం కోసం రేపు సోమవారం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. 7వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటల నుంచి 2 గంటల వరకు అమరావతి మండల హెడ్ క్వార్టర్లో ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. మండల పరిషత్ ఆఫీసులో మండలానికి సంబంధించిన అన్ని రంగాలకు సంబంధించిన అధికారులు మరియు నేను అందుబాటులో ఉండి మీ యొక్క సమస్యల పరిష్కారానికి మార్గం చూపుతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి, మీకు సంబంధించిన ఎటువంటి సమస్య ఉన్నా, రెవెన్యూ పరమైన సమస్య అయినా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య అయినా, అట్లనే వాటర్ వర్క్స్ సంబంధించిన సమస్య అయినా, అట్లనే ఎటువంటి సమస్య ఉన్నా మీరు వచ్చి వినతిపత్రం సమర్పిస్తే మేము వెంటనే అధికారుల సమక్షంలో మీ సమస్యల పరిష్కారం చూపుతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే ప్రతి సోమవారం కూడా, ఈ రోజు నుంచి రాబోయే ప్రతి సోమవారం కూడా ఒక్కొక్క మండల హెడ్ క్వార్టర్లో ఒక్కొక్క రోజు ఈ ప్రజా దర్బార్ నిర్వహించబడుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 7వ తారీఖున సోమవారం అమరావతి మండలం, అట్లనే నెక్స్ట్ మండే వచ్చేసి కూరపాడు మండలం, ఆ నెక్స్ట్ మండలం నెక్స్ట్ సోమవారం వచ్చేసి కోసూరు మండలం, ఆ నెక్స్ట్ అచ్చంపేట మండలం, ఆ నెక్స్ట్ బెల్లంకొండ మండలం, అట్లా 5 వారాలు 5 మండల హెడ్ క్వార్టర్లో ఈ ప్రజా దర్బార్ నిర్వహించబడును. అందరు అధికారులతో పాటు నేను కూడా అందుబాటులో ఉండి మీ సమస్యలు పరిష్కరిస్తానని మరీ మరీ చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని తెలియజేస్తూ ధన్యవాదాలు.